మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. లేదా ఆ నెంబర్కి కాంటాక్ట్ అయినా పర్వాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి కాకిడేగ కోడి పుంజు అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. దీని యొక్క హైటు ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, వయసు పదహారు నెలలు. హైటు ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, వయసు పదహారు నెలలు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటలకే ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా రేపల్లె విలేజ్గా చెప్పారు. బాపట్ల జిల్లా రేపల్లె విలేజ్, ఆంధ్రప్రదేశ్. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబిలిటీ ఉందని చెప్పి బ్రదర్ చెప్పారు. దీని యొక్క ధర విషయానికి వచ్చేటలకే మనకి పన్నెండు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఈ పన్నెండు వేలు అనేది ఫైనల్ ప్రైస్ అయితే కాదంట ఫ్రెండ్స్, ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది ఉందని చెప్పి చెప్పారు. మీకు కనుక ఈ కోడి పుంజు నచ్చినట్లయితే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి ఫ్రెండ్స్. అడ్రస్ బాపట్ల జిల్లా రేపల్లె విలేజ్, ఆంధ్రప్రదేశ్. హైట్ ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, వయసు పదహారు నెలలు, ధర పన్నెండు వేల రూపాయలు. పన్నెండు వేలలో డిస్కౌంట్ అవైలబిలిటీ ఉంది. Okay friends, thank you for.